శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ సరస్వతి ఔదుంబర dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్జనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవు లక్ష్మి ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహారా మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దత్తభక్తులందరికీ మరియు శ్రీపాద శ్రీవల్లభ భక్తజన సందోహానికి నా నమస్సుమాంజలు సమర్పించుకుంటూ, సమస్త లోకాలలో ఉండే జీవులు శ్రీపాదుడి దయవల్ల క్షేమంగా ఉండాలని, ఎవళ్ళకి ఎటువంటి బాధ లేకుండా, ఈతి బాధలు లేకుండా సుఖ సౌఖ్యాలతోటి విలసిల్లాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది చాలామంది అవధూతలు అంటే చాలా చిన్న చూపు కింద అవధూత ఏంటి పిచ్చివాళ్ళ ఉంటారు అనుకుంటున్నారు. కానీ అవధూత కూడా సముద్రంలో కెరటాలు నీటి బుడగలు ఎలా ఉంటాయో అలాగా దత్త సాంప్రదాయాల దత్తుడు అనేవాడు మహాసముద్రం అయితే ఇవన్నీ ఆయనలో ఉండే రూపాలే. ఈ వీళ్ళు ఎలా ఉంటారు అంటే అవధూతలు, అవధూత స్థితి అంటే ఏంటంటే లౌకిక ప్రపంచానికి అతీతంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు అవధూతకిను శ్రీపాదుడికి తేడా ఏంటి అని, నువ్వు దత్తుడివే కదా, దత్తుడివా అవధూతవా అంటే అవధూతని నేనే దత్తుడిని నేనే అన్నాడు. ఏ అవధూతకి దత్తుడికి తేడా ఏంటి అని శ్రీపాదుని అడిగారు. శ్రీపాదుడు శ్రీపాద నీకు అవధూతకి తేడా ఏంటంటే, సంకల్ప సహితంగా ఉండేవాడిని నేను, సంకల్ప రహితంగా ఉంటారు వాళ్ళు, సంకల్పం అనేది ఉండదు అవధూతకి, కానీ సంకల్పం సహితంగా ఉంటారు శ్రీపాదులు. అంటే ఏ వస్తువైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే మరుసటి జన్మలో పలానా చోట జన్మించాలి అంటే జన్మించి తీరాలి. అది సంకల్పం, శ్రీపాదుడి సంకల్పం. కానీ అవధూతకు ఆ సంకల్పం ఉండదు. నేను పుట్టాలి అనుకుంటే పుట్టలేరు, శ్రీపాదుడు సంకల్పిస్తేనే పుట్టాలి. అది అవధూత స్థితి కూడా మంచి స్థితి. అవధూతల్ని బాలోన్మత్త పిశాచి రూపంలో ఉంటారు వాళ్ళు. అవధూత అంటే పిచ్చివాళ్ళ రూపంలోనే ఉంటారు. చా చాలామంది భగవంతుడు అనగానే వాళ్ళు రూపాన్ని క్రియేట్ చేసుకుని ఆ రూపంలోనే కనపడాలనుకుంటారు. ఎలా కనపడతారు? ఇప్పుడు అర్ధరాత్రి వేళ గదా చక్రం శంఖం అన్నీ కలిపి విష్ణుమూర్తి ఇంటికి వచ్చి తలుపు కొట్టాడు అనుకోండి, డ్రామా కంపెనీలో అంటే పారిపోయి వచ్చాడు అనుకుంటారు. అంతే తప్ప విష్ణుమూర్తి అని లోపలికి స్వాగతిస్తారా? అందుకని మన మానసిక పరిపక్వతని బట్టి భగవంతుడు కూడా తన్ను తాను తగ్గించుకుంటూ వచ్చాడు కిందకి. తన్ను తాను తగ్గించుకుంటూ ధర్మ ప్రబోధం చేసి మానవులు ఎవళ్ళు కూడా చెడుదారిలో నడవకుండా వాళ్ళని సన్మార్గంలో ఉంచడానికి అవధూత రూపంలో ఎక్కడో అక్కడ ఏదో రూపంలో పుడుతూనే ఉంటారు. అంతే తప్ప ఈ అవధూతలు అంటే ఒక ఇప్పుడు షిరిడి సాయి ఉన్నారు. షిరిడి సాయి కోటాను కోట్ల మందిని పూజిస్తున్నారంటే భగవద్గీతలో శ్లోకం ఉంది కదా, యద్యద్విభూతి మత్సత్వం తత్తదేవాంశ సంభవం. నా అంశ లేకపోతే చరాచర సృష్టిలో ఏ వస్తువు కూడా పరాక్రమయుక్తము, కాంతియుక్తము, పరాక్రమయుక్తమైనటువంటి ఏ వస్తువైనా సరే నా అంశ లేనిదే లేదంటారు ఆయన. అది గీతావాక్యంలోనే ఉంది. అలాగే ఏ యథామాం ప్రపద్యంతే తాస్తదైవ భజామ్యహం, ఎవరెవరు ఏ విధంగా కొలిస్తే వాళ్ళకి ఆ విధంగా కనబడతారు. ఇప్పుడు ఒక్కొక్క కులంలో ఒక్కొక్క చోట ఒక్కో రకంగా పుట్టారు ఆయన. అందుకని ఇప్పుడు బ్రహ్మంగారు ఉన్నారు, ఆయన వీళ్ళు కార గోల్డ్ స్మిత్ ఉంటారు కదా, కంసాల వాళ్ళు, అక్కడ పుట్టారు ఆయన. అలాగే అలాగా ఒక్కొక్కళ్ళు శ్రీకృష్ణుడు ఉన్నాడు, యదువంశంలో పుట్టాడు, యాదవ కులంలో పెరిగాడు ఆయన. అందుకని ఒక్కొక్క రకంగా ఒక్కొక్క కులంలో ఒక్కో రకంగా పుడతారు. అందుచేత వాళ్ళ యొక్క మానసిక పరిపక్వతను బట్టి ఉంటారు. అందుకని శ్రీ శ్రీపాదుడి ఆవిర్భావ సమయంలో కూడా ఎలా జరిగింది శ్రీపాదుడి ఆవిర్భావం అంటే, ఒకానొక మహాలయ అమావాస్య రోజున ఈ అప్పలరాజు శర్మ గారు పితృకార్యాన్ని నిర్వహిస్తారు. పితృకార్యం అంటే ఏంటి? పితృకార్యం అనేది అశుభం కాదు, యజ్ఞం. అది యజ్ఞంలో ఒక ఒక యజ్ఞం. అది పితృకార్యం అనేది ఒక యజ్ఞం. భూతయజ్ఞం, పితృయజ్ఞం, ఋషియజ్ఞం, ఎలాగా అన్ని రుణాలు తీర్చుకోవాలి, అన్ని యజ్ఞాలు చెయ్యాలి. అందుకని ఆ పితృకార్యాన్ని నిర్వహిస్తూ ఉండగా అది అందులో ఏర్పాట్లు చేస్తూ ఉంటారు రాజ్ శర్మ గారు. అప్పలరాజ శర్మ గారు పితృకార్యంలో ఉండగా ఒకానొక అవధూత, ఒక మహానుభావుడు భవతీ భిక్షాందేహి అంటాడు. మిట్ట మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వచ్చినప్పుడు పితృకార్యం చేసేవాళ్ళు ఆ రోజున ఏమీ పెట్టకూడదు బయట వాళ్ళ వాళ్ళకి. ఆ వేళ ఆ పితృతిథి రోజున పితృదేవతలే ఆ ఇంట్లో గొప్పవాళ్ళు అనమాట. అందుకని అవధూతకి సుమతి మహారాణి ఏం చేస్తుందంటే అప్పుడు కొంత పదార్థాలను పక్కన పెట్టి కొంత భిక్ష వేసి స్నానం చేసి వచ్చి మళ్ళా దాన్ని వాడుతుంది పితృకార్యానికి. అలాగా లేదు అనకుండా, లేదంటే మహాపాపం, మళ్ళా సాక్షాత్ దత్తుడే కదా కిందకు వచ్చాడు. అందుకని పెట్టకుండా కనుక పంపించేస్తే ఉన్న పుణ్యం కాస్త క్షీణిస్తుంది. మహాయజ్ఞాలు చేసినటువంటి సవితృకాటక యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని తీసుకెళ్ళిపోతాడు ఆయన. అందుకని లేదనకుండా దత్తుడు మనమైనా సరే మిట్ట మధ్యాహ్నం వేళ వచ్చాడంటే దత్తస్వరూపంగా మనం లేదనకుండా పెట్టాలి. అలాగా ఆవిడ ఏం చేస్తుందంటే పెడుతుంది. భిక్ష స్వీకరిస్తాడు ఆయన. భిక్ష స్వీకరిస్తూ ఏమంటాడు, ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు ఆమెని. లేదనకుండా పెట్టావమ్మా ఈ రోజున, అందుకని నీకు వరం ప్రసాదిస్తున్నాను, నీకు ఏదైనా వరం కావాలంటే కోరుకో అంటే, అయ్యా తమరు అవధూతలు, అవధి లేదనమాట, బౌండరీస్ అనేవి ఉండవు వాళ్ళకి.
అందుకని వాళ్ళు అవధూతలు అయ్యారు. మనం ఏంటంటే మన యొక్క బుద్ధి చాలా చిన్నది. నిండా చూస్తే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కూడా లేవు. వాళ్ళు వేదాలని ధిక్కరించి వేదాలలో ఉండే తప్పులను పట్టడం, తర్వాత మహానుభావులు భగవంతుల్లో తప్పు పట్టడం, ఇదంతా చేస్తున్నారు. అది మన యొక్క పరిధి, వాళ్ళ యొక్క జన్మ జన్మలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం చేశారు అనేది మనకి మన యొక్క బుద్ధికి దక్కనివి అవి. అవన్నీ అంచనాలకు మించి ఉంటాయి. అందుకని మనకేదో తోచిందని మనం మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. అందుకని దేన్ని కాదనకూడదు. పగలు రేయి అన్నీ ఉన్నాయి కదా, అవమానం ఉంది, తర్వాత పొగడతా ఉంది, తెగడతా ఉంది. దేన్ని మనం మనకి ఏది ఇచ్చాడో భగవంతుడు దాన్ని అనుభవించి తీరాలి. అందుకని ఆ భగవంతుడు ఆ అవధూత ఏమన్నాడు, నీకేం వరం కావాలో కోరుకో అమ్మా అంటే, తమరు అయ్యా అవధూతలు తమరు వాక్కులు సిద్ధవాక్యులు. సిద్ధవాక్కులు అంటే సిద్ధులు మాట్లాడినట్టే ఉంటుందన్నమాట. అందుకని మీరు ఏం చేయాలంటే శ్రీపాద శ్రీవల్లభులు అవతారం త్వరలో ఈ భూమి మీదకి ఆకర్షిస్తుందని విన్నాను. భగవంతుడు అనేవాడు కిందకి దిగిన వెంటనే ప్రకృతి పులకరిస్తుంది. ఆ టైంలో ఇప్పుడు అవధూత ఎవళ్ళైనా సరే వాళ్ళ సమాధి ఎక్కడైనా ఉంటే కనుక అక్కడికి వెళ్ళామనుకోండి, అంటే పూర్వకాలం మహర్షులు ఈ అవధూత స్థితిలో ఉండే వాళ్ళ యొక్క ఆశ్రమానికి వెడితే సహజ వైరం కలిగినటువంటి జంతువులు పరస్పరం కలహించుకోకుండా సఖ్యంగా ఉంటాయి. పాము ముంగిస ఉంది, రెండింటికి పడదు. కానీ ఈ అవధూత ఈ ఆశ్రమం ప్ర ప్రవేశించగానే ఏమవుతుందంటే అక్కడ రెండు సఖ్యంగా ఉంటాయి, కుక్కకి పిల్లికి పడదు. అందుకని ఆ రెండిటి రెండు కూడా ఒకళ్ళనొకళ్ళు విడిగా చూసుకుంటే కనుక కలహించుకుంటాయి. కానీ ఈ ఆశ్రమ వాతావరణంలోకి వచ్చేసరికి రెండు కూడా పరస్పరం సఖ్యంగా ఉంటాయి. అందుకని అలాగే భార్యాభర్తలు ఇద్దరికి పడలేదనుకోండి, ఇద్దరు కొట్టేసుకుంటున్నారు ఇంట్లో, వాళ్ళు అటువంటి ప్రదేశానికి వెడితే చాలా చక్కగా అన్యోన్య దాంపత్యాన్ని అనుభవించడానికి ఆస్కారం ఉంటుందని పెద్దలు ఏం చెబుతారంటే అక్కడికి వెళ్ళమంటారు, ఫలానా చోటకి వెళ్ళమంటారు. ఒక పుణ్యక్షేత్రానికి వెడితే ఆ పుణ్యక్షేత్రంలో కొంత వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ మన యొక్క పాపకర్మని తీసేసి పుణ్యకర్మ మనలో ప్రవేశించి మన యొక్క థాట్స్ కూడా మంచి మంచి ఆలోచనలతోటి ఆ రెండో వ్యక్తికి గౌరవం ఇచ్చి పుచ్చుకునే విధంగా ఉండి ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. అందుకని ఎప్పుడు కనీసం ఒక ఆ ఏడాదిలో కొన్ని రోజులు పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం ఉత్తమోత్తమైంది. అలాగా ఈవిడ ఏం చేసిందంటే, ఈ భూమి మీద ఆకర్షిస్తాడని విన్నాను నేను, పెద్దలంతా చెబితే, అందుకని శ్రీపాదుల వారు భూమి మీద ఆకర్షించ ఆకర్షిస్తారని చెప్పి విన్నాను నేను. దత్తప్రభువులు ఇప్పుడు ఏ రూపంలో సంచరించుతున్నారు, అది నాకు కావాలి. ఇప్పటికీ వంద సంవత్సరాల పూర్వం నుంచి శ్రీపాదుల వారు తిరుగుతున్నట్టుగా దత్తప్రభు అయినటువంటి శ్రీపాదుల వారు ఇక్కడ సంచరిస్తున్నట్టుగా నేను విన్నాను అని చెప్పి ఆవిడ అందనమాట. మధ్యలో నాకు కోరిక ఏదైనా కోరుకోమన్నారు కాబట్టి నాకు శ్రీపాద శ్రీవల్లభ రూపాన్ని చూడాలనే కోరిక ఉంది అని విన్నవించింది. అప్పుడు సుమతీమాత అలా కోరుకోగానే, కోరుకునేది కూడా అలాంటి కోరికలు కోరుకోవాలి అంతే తప్ప ఈ రాష్ట్రపతి అంతటి వాడు మనం ఎదురుకుండా ప్రత్యక్షమయ్యాడు అనుకోండి, కాస్త టీ చుక్క పోయించు లేకపోతే ఓ సిగరెట్ ముక్క ఇప్పించు అనకూడదు. ఏ రాష్ట్రానికో గవర్నర్ చేయమని అడగాలి. ఒక రాష్ట్ర గవర్నర్ని చేస్తే బాగుంటుంది. మంచి ఉన్నతమైన వ్యక్తి కనిపించినప్పుడు మన యొక్క కోరిక కూడా ఉన్నతంగానే ఉండాలి. అందుకని ఈ అవధూతలకు అసాధ్యం అంటూ ఏది ఉండదు. అందుకని నువ్వు ఏం చేస్తావంటే శ్రీపాదుల వారిని సశరీరంతో దర్శింపజేయాలి అని చెప్పి అడిగింది సుమతీమాత. అడిగితే ఏమైంది? ఈ మాటలు విన్న వెంటనే ఆ అవధూత ఆ చుట్టుపక్కల ఉండే భవనాలన్నిటి అన్నీ కూడా కంపించిపోయాయి. కంపించిపోయి అప్పుడు అందులోంచి పదహారు సంవత్సరాల ప్రాయంలో ఉండే ఒక దివ్యమైన అందమైనటువంటి రూపం ప్రత్యక్షమైంది. అతనే ఆయనే శ్రీపాద శ్రీవల్లభుడు. శ్రీపాద శ్రీవల్లభుడు అంటే లక్ష్మీ స్వరూపం, వెంకటేశ్వర స్వరూపం రెండు ఆయనే.
అందుకని ఐశ్వర్య విభూతి తర్వాత ఐశ్వర్య విభూతి రెండు ఉన్న రూపం అది. శక్తి శక్తి స్వరూపిణి, ఐశ్వర్య రూపం, ఈ రెండు కలిసిన రూపం కాబట్టి శ్రీపాదులు అలా వచ్చారు. అందుకని శ్రీపాద దర్శనం అనేది ఆ సుమతి మాతకి జరిగింది. చాలామంది ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, చేసే కొద్దీ కూడా అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేయట్లేదు ఎవళ్ళు, షేర్ చేయట్లా. ఇది ముప్పై మూడో తరంలోని మల్లాది గోవింద దీక్షితుడి గారి ఇల్లు ఇది. అంటే గ్రంథం ఇక్కడే పుట్టింది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనేది, దివ్య చరితామృతం అనేది ఈ ఇంటి నుంచే, ఇప్పుడు నేను మీకు ఈ వీడియో చేస్తున్న ఇంటి నుంచే అన్ని భాషల్లోనూ ప్రపంచంలో ఏ మూల ఎక్కడ ఎవడు చదివినా సరే ఇక్కడి నుంచే వెళ్ళింది. అందుకని ఈ ఇంటి దగ్గర నుంచి పెడుతోంది. ఆయన నాకు పిల్లనిచ్చిన మామగారు. అందుకని ఇలాంటి వాటిని మీరు ప్రోత్సహించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పదే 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 ఎందుకు అడుగుతున్నానంటే ఇంట్రెస్ట్ ఉండాలి, పది మందికి తెలియజేయాలి పది విషయాలు అనేది. అందుకని ఇది ఏంటంటే కొన్ని కొన్ని వీడియోల్లో ఒక తేనెటీగ ఉందనుకోండి, రకరకాలైన పుష్పాల మీద వాలి ఆ మకరందాన్ని సేకరించి ఒక తేనె తుట్లో ఎలా అయితే వేస్తుందో అలాగా అనేక గ్రంథాలు చదివి, అనేక పుస్తకాలు చదివి చెప్పినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. ఇందులో కొన్ని వీడియోలు ఎవరు చూడాల, అందుకని పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇది సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత కామెంట్ రూపంలో మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే సుమతి మహారాణికి ఆ సమస్త విశ్వాన్ని, ఆ చుట్టుపక్కల ఉండే సమస్త విష విశ్వం క్షణంలో అదృశ్యమైపోయింది. అవతారం దాల్చటం అంటే బాంబు తయారవటం అండి. ఆ అవతారాన్ని పంచభూతాల్లోకి ఐక్యం అవటం అంటే బాంబు పేలటం అన్నమాట. అలాగా అవతరించటం, ఈ శ్రీపాదుడి యొక్క దర్శనం అవటంతో చుట్టుపక్కల ఉండే అన్నీ కూడా అదృశ్యం అయిపోయి, చుట్టుపక్కల ఉండే భవనాలు, తర్వాత ఈ ప్రకృతి అంతా అదృశ్యం అయిపోయింది. ఎదురుగా పదహారు సంవత్సరాల బాలుడు, అందమైన బాలుడు యతి రూపంలో వచ్చాడు. యతి అంటే ఏంటి? సన్యాసి. అందరూ అన్నీ వదిలేస్తే సన్యాసి, అందరూ వదిలేస్తే సన్నాసి అంటారు. అన్నీ వదిలేయాలి. యతీశ్వరులు ఒకళ్ళ ఇళ్లల్లోకి ఉండరండి, ఎక్కడా కూడా స్టాండర్డ్గా ఉండరు. పొద్దున్న నుంచి సాయం దాకా, పొద్దున్న నాలుగు నాలుగు ఇళ్ళు ఐదు ఇళ్ళు కొన్ని ఇళ్ళని ఉంటాయి. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్ష స్వీకరించి అది తీసుకోవాలంతే. తర్వాత ఆ వేళ దొరకలేదనుకోండి మానేయాలి. అలాగే ఒక స్థిర నివాసం అనేది ఉండదు. స్థిర నివాసం లేకుండా సంచరిస్తూ ఉండాలి. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెడుతూ ఉండాలి. అలాగే గృహాల్లో వాటిల్లో భిక్ష స్వీకరించడం, ఇంట్లో ఇంట్లోకి రా రారు వాళ్ళు. దేవాలయాల్లోనూ వాటిల్లో అక్కడ బయటే కాలక్షేపం చేయాలి. అది యతీశ్వరుని యొక్క, లేకపోతే ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడ ఉంటారు వాళ్ళు. ఆ యతి స్వరూపంలో శ్రీపాదుల వారి దర్శనం అయ్యింది. అమ్మా, నేనే శ్రీపాద శ్రీవల్లభుడను, నేనే దత్తుడను. అవధూత రూపంలో ఉండగా శ్రీపాద శ్రీవల్లభుల రూపాన్ని చూపమని నీవు కోరితివి. ఆ కోర్కెను తీర్చుటకు శ్రీపాద శ్రీవల్లభునిగా దర్శనం ఇస్తున్నాను నీకు. యతి రూపంలో వచ్చాడుగా మొట్టమొదట భిక్ష, భవతీ భిక్షాం దేహి అని. అందుకని ఆ యతి రూపంలో నువ్వు చూపించమన్నావు కాబట్టి, అంటే ఆ అవధూత రూపంలో వచ్చినటువంటి నాకు నన్ను శ్రీపాదని దర్శించజేయమన్నావు కాబట్టి నీకు దర్శనం ఇచ్చాను నేను అని చెప్పారు.
అందుకని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని దివ్య చరితామృతం అని శంకర భట్టు మొట్టమొదటిసారిగా పెట్టిన పేరుది. ఇది సంపూర్ణం కాదు, అందుకని నెంబర్ వన్ అని పెట్టడం జరిగింది మా గ్రంథానికి. పద్దెనిమిది పార్ట్లో ఫస్ట్ పార్ట్ ఇది. అందుకని దీన్ని కంపల్సరీ చదవండి. సిద్ధమంగళ స్తోత్రం ఎన్నిసార్లు చదివితే అంత మంచిది. ఆ ఇంట్లో శ్రీపాదులు ఎప్పుడూ కూడా ఉంటారు. అలాగే శ్రీపాదులతో పాటు సిద్ధ పురుషులు సిద్ధగోళాలు ఉంటాయి లోపల. అందుకని సిద్ధమంగళ స్తోత్రాన్ని పదే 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 కనీసం అందరూ దీన్ని చదవాలి. తర్వాత సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతారని ఆశిస్తూ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.